Hi guys, welcome to my channel Srilekha Vlogs. ఈరోజు నేను మటన్ టొమాటో కర్రీ ఎలా చేయాలో చూపించబోతున్నాను. దానికి మనకు ఫస్ట్ కావాల్సింది ఒక పావు KG mutton, onions, tomato, chillies, masalas. ఇందులో 2 మసాలాస్ నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకుని ఇంకొకటి మటన్ మసాలా అనేది నేను తీసుకున్నాను. నెక్స్ట్ పుదీనా, కొత్తిమీర, జింజర్ గార్లిక్ పేస్ట్. ఒక ప్యాన్ పెట్టుకొని ఓన్లీ విత్ వాటర్ నేను టొమాటో ప్యూరీ అనేది చేసుకోబోతున్నాను. ఫస్ట్ టొమాటో ప్యూరీ చేసేసుకుంటే మనం మిక్సీ పట్టించాలి కాబట్టి అది మిక్సీ పట్టించేలోపు మనం కుక్కర్లోని ఆనియన్స్ అవి పెట్టేసుకుందాం. చూస్తున్నారు కదా, మనకి టొమాటోకున్న వాటర్ మొత్తం ఎలా వచ్చిందో. సో ఆ వాటర్తో మాత్రమే అది ఉడుకుతుంది. మనం ఏం సపరేట్గా వాటర్ వేసుకోలేదు. ఫస్ట్ కొంచెం మాత్రం వేసుకున్నాం వాటర్. నెక్స్ట్ ఇందులో నేను ఏంటంటే కొంచెం జీరా కూడా వేసుకుంటున్నా for the better taste. Taste ఇంకా బాగుంటుందండి. కొంచెం చిన్న స్పూన్తో ఒక 2 టేబుల్ స్పూన్స్ జీరా. బాగా మగ్గనివ్వాలండి. ఇంకా వాటర్ అంతా మగ్గిపోయింది ఫ్రెండ్స్. ఇంకా టొమాటోని కొంచెం ప్యాన్ కింద చల్లార్చేసి మనం పక్కనప్పుడు కుక్కర్ పెట్టేసుకుందాం. ఇప్పుడు నేను కుక్కర్ పెట్టేసుకొని ఇందులో మనకి ఎంత సరిపడా ఆయిల్ కావాలో అంత వేసుకుంటున్నాం. వన్స్ ఆయిల్ హీట్ అయిన తర్వాత మన స్పైస్ బట్టి మనం చిల్లీస్ వేసుకుంటాం. నేనైతే ఒక 3 చిల్లీస్ వేసుకుంటున్నాను, ఒకటి చిన్నది, 2 పెద్దవి. ఎందుకంటే నేను పావు కిలో మటన్ తీసుకున్నాను కాబట్టి నా స్పైస్కి ఈ మాత్రం చిల్లీస్ సరిపోతాయి మాకు. నెక్స్ట్ చిల్లీస్ కొంచెం లైట్గా ఆయిల్లో పట్ పట్ అంటే చాలు. ఓకే, నెక్స్ట్ ఆనియన్స్ వేసేసుకుంటున్నాను. ఆనియన్స్ కొంచెం బ్రౌనిష్ వరకు రావాలండి. లైట్ బ్రౌనిష్ వస్తే చాలు. దాని తర్వాత నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకుంటాను అన్నమాట. మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగాలి కాబట్టి మనం లైట్ బ్రౌనిష్ వచ్చినప్పుడే వేసేసుకుందాం.
ఇప్పుడు దీన్ని కూడా బాగా ఆనియన్స్ అన్నిటికీ పట్టేటట్టు మనం కలపాలి. మొత్తం ఒక్క ఆనియన్ కూడా సెపరేట్గా లేకుండా మనకు మంచి టేస్ట్ రావాలి అంటే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రతి ఆనియన్ ముక్కకి పట్టి బాగా వేగాలి. ఇందులో ఇప్పుడు నేను మటన్ అనేది వేసుకుంటాను. మనం ఒక పావు కిలో మటన్ తీసుకున్నాం. సో ఆ పావు కిలో మటన్ కూడా వేసేసుకున్నాం. కొంచెం ఒక్క 2 మినిట్స్ దీన్ని ఫ్రై అవ్వనిద్దాం. ఇందులో ఇప్పుడు మనం ఇందాక ప్యూరీ చేసుకుందాం అనుకున్నాం కదా, టొమాటో ఏదైతే ఫ్రై చేసామో అది ప్యూరీ చేసేసుకున్నానండి. అసలు ఎలాంటి లంప్స్ లేకుండా ఫుల్గా సాఫ్ట్గా అయిపోవాలి మనకి, సాఫ్ట్ మిక్చర్ కింద. ఇప్పుడు దీన్ని ఇందులో వేసేస్తున్నాం. ఈ ప్యూరీ కూడా మటన్కి బాగా పట్టాలండి. బాగా పడితే ఆ టేస్టే వేరే ఉంటుందండి. మసాలాస్ ఇప్పుడు వేసేసుకుందాం. మసాలాస్ కూడా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ఇప్పుడు ఉప్పు వేసుకుందాం. మీ టేస్ట్ బట్టి మీరు ఎంత తింటారో సో తగినంత ఉప్పు అనేది వేసుకుందాం. నేను రాక్ సాల్ట్ వాడుతున్నానండి, పింక్ సాల్ట్ అంటారు. సో దీన్ని నేను వాడుతున్నాను. అలానే ఇప్పుడు కొంచెం కారం వేసుకుందాం. కారం కూడా చూసుకొని వేసుకోండి, ఎందుకంటే మనం మసాలాస్ ఆల్రెడీ యూజ్ చేసాం కదా, సో దాన్ని బట్టి చూసుకొని కారం అనేది వేసుకోండి. నేను ఆల్రెడీ ఎక్కువ మసాలాస్ యూజ్ చేశాను కాబట్టి నాకు కొంచెం కారం అనేది సరిపోతుంది. కొంచెం ఇన్ కేస్ ఎక్కువ స్పైసీ తింటాము అన్న వాళ్ళైతే మీరు ఎక్కువ వేసుకోవచ్చు. కొంచెం వాటర్ వేసేసుకొని కుక్కర్ని క్లోజ్ చేసేసి ఒక 4 to 5 whistles వచ్చినంత వరకు ఉంచుదాం. ఇందాక నేను ప్యూరీలో మిగిలింది వేసేస్తున్నా వాటర్. సో నాకు ఈ వాటర్ కంటెంట్ సరిపోతుంది. ఇంకొకసారి వాటర్ వేసాను కాబట్టి ఇంకొకసారి కలిపెట్టేసుకుందాం. ఇందులో కొంచెం పుదీనా కొత్తిమీర అనేది వేసుకుంటున్నానండి. మళ్ళీ లాస్ట్లో కూడా ఉడికిన తర్వాత మళ్ళీ ఇంకొంచెం వేసుకుంటా. పుదీనా ఎందుకు వేస్తున్నానంటే ఇది కూడా ఒక one of the best flavour అనేది ఇస్తుంది మనకి. So most of the non వెజెస్లో నేనైతే ఎక్సెప్ట్ ఫిష్ దాంట్లో తప్ప అన్నిటిలోనే నేను పుదీనా అనేది యాడ్ చేసుకుంటానండి. ఓకే, కలిపేసుకున్నాను. ఇంకా మూత పెట్టేసుకొని ఒక 4 to 5 whistles వచ్చినంత వరకు మనం ఉంచుకుందాం.
ఇప్పుడు 4 to 5 whistles వచ్చేసిన తర్వాత నేను ఓపెన్ చేస్తున్నాను. చూసారు కదా, స్మెల్ అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్. ఇంకొకసారి స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం వాటర్ ఇంకినంత వరకు మనం పెట్టుకుందాం. కొత్తిమీర అనేది వేస్తున్నాను. అంతే ఫ్రెండ్స్, చూసారు కదా, ఎంతో నోరూరించి tomato mutton curry, yummy yummy mutton చాలా బాగుంటుంది. పీసెస్ కూడా చాలా బాగా ఉడికాయండి, చాలా మెత్తగా ఉడికింది. ఎందుకంటే మనం ఆల్రెడీ కొంచెం మగ్గించాము, కొంచెం లైట్ ఫ్రై చేసాము. అలానే ఇంకొకసారి మనం విజిల్లో కూడా పెట్టుకుందాం కుక్కర్. ఇంక ఇప్పుడు సర్వ్ చేసి మీకు చూపించేస్తాను చూడండి. Please do like, share and subscribe my channel.